విశ్వ హిందూ పరిషత్తు బీజేపీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని శనివారం గాంధీ కూడలిలో పశ్చిమ బెంగాలులో హిందువులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ రాష్ట్రపతి పాలన విధించాలని కోరుతూ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు జయకుమార్ మాట్లాడుతూ హిందూ దేశంలో హిందువులకు రక్షణ కరువైందని, హిందువులపై జరుగుతున్న దౌర్జన్యాలను గుర్తించి రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు సురేందర్ రెడ్డి, ఉపాధ్యక్షులు రామ్మూర్తి, శోభారాణి, కార్యదర్శి శివకుమార్, నాయకులు చిట్టిబాబు, రమణారెడ్డి, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ యొక్క వెస్ట్ బెంగాల్లో హిందువుల మీద దాడులను ఆపాలని ఈరోజు నిరసన కార్యక్రమాలు దేశవ్యాప్తంగా చేస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు భారతదేశంలో ఉండి కూడా వెస్ట్ బెంగాల్ ప్రభుత్వంలో హిందువులపై దాడులు కొనసాగుతోంది. ఈ యొక్క బంగ్లాదేశ్ నుంచి రోహింగ్యాలు కావచ్చు, మరి ఎవరైనా కావచ్చు, ఈరోజు ఈ యొక్క హిందువులపైన తీవ్రమైన దాడులు చేస్తూ వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈరోజు భారతదేశంలో ఉండి ఒక రాష్ట్రం మరో రాష్ట్రానికి వలసపోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ విషయం మీద వెంటనే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం స్పందించాలి. స్పందించి తగు చర్యలు తీసుకొని వెస్ట్ బెంగాల్ రాష్ట్రపతి పాలన విధించాలి. ఈరోజు వక్ఫ్ బోర్డు సవరణ అనేది కేవలం యొక్క హిందువుల మీద, ముస్లిమ్స్ మీద అది వేరే విధంగా కాదు, అది పాజిటివ్ గానే చేస్తుంది కేంద్ర ప్రభుత్వము. కానీ ప్రతిపక్షాలు, ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ కావచ్చు, మిగతా ప్రతిపక్షాలు ఈ యొక్క వక్ఫ్ బిల్లు సవరణ చట్టాన్ని వాళ్ళు వ్యతిరేకంగా, వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు ఈ యొక్క ప్రజలకు ఒక తప్పుడు సంకేతాలు తీసుకెళ్లి ఈ యొక్క ముస్లిమ్స్ ను వాళ్ళు రెచ్చగొడుతున్నారు. కాబట్టి ఎక్కడ కానీ ఈ యొక్క విషయాన్ని ఎవరు హర్షించరు. కాబట్టి అదేవిధంగా ఈరోజు చూస్తే కానీ మనకు ఏ విధంగానైతే ఆఫ్ఘనిస్తాన్ లో హిందువుల పైన అరాచకాలు, దాడులు ఏ విధంగా చేస్తారో ఈరోజు వెస్ట్ బెంగాల్ వారు అదే విధంగా చేస్తున్నారు. కానీ అక్కడే ముఖ్య ముఖ్యమంత్రి ఏ మాత్రం మమతా బెనర్జీ చీమ కుట్టినట్టు కూడా ఆమెకు లేదు, ఇంకా ప్రోత్సహిస్తా ఉంది. చివరికి పోలీసులు సైతం అక్కడ పోలీస్ స్టేషన్ వాళ్ళు ఆ యొక్క హిందువులు పోలీస్ స్టేషన్కి వస్తే పోలీసులు బయట వస్తున్నారు. అక్కడ పోలీస్ స్టేషన్ ముందరే రాళ్లతో కర్రలతో కొట్టి చంపుతుంటేగా మరి ప్రభుత్వం ఏమి చేస్తుంది? కాబట్టి హిందువులకు ఖచ్చితంగా రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది. రక్షణ కల్పించ కల్పిస్తూ కూడా అక్కడ రాష్ట్ర రాష్ట్రపతి పాలన విధించి పశ్చిమ బంగాల్ ప్రభుత్వాన్ని వెంటనే బర్తరఫ్ చేసి అక్కడ మళ్ళీ శాంతియుతం శాంతి నెలకొల్పాలని ఈ సందర్భంగా విశ్వ
నేడు ఈశాన్య రాష్ట్రంలో ప్రముఖమైనటువంటి వెస్ట్ బెంగాల్లో జరుగుతున్నటువంటి అన్యాయాల్ని, అక్రమాలను మనం చూసినట్లయితే ఇది ఎంతవరకు తీవ్ర పరిణామాలు వెళ్తుందో అనేటువంటి భయం వేస్తుంది. ప్రధానంగా దేశమంతా కూడా వక్ఫ్ సవరణ బిల్లు చట్టం తెచ్చిన తర్వాత దాదాపు ముస్లిం మహిళలతో పాటు అందరూ శ్లాఘించేటువంటి పరిస్థితి ఉంటే, కొంతమంది ఇండి కూటమిలో ఉన్నటువంటి వ్యక్తుల మాటలు వినేసి పశ్చిమ బెంగాల్లో ఈరోజు దారుణ దమనకాండ హిందువులపైన జరుగుతూ ఉంది. ఇళ్లను లూటీ చేస్తున్నారు, వ్యవసాయ భూముల్లో ఉన్నటువంటి పంటల్ని దహనం చేస్తున్నారు, దోచేస్తున్నారు. ఇట్లాంటి పరిస్థితి అక్కడ ఏర్పడతా ఉంది. బంగ్లాదేశ్ నుంచి ఇచ్చేసినటువంటి వలసదారులు, రోహింగ్యాలు ఈ పరిస్థితికి కారణమని చెప్పి చెప్తున్నారు. కాబట్టి వెంటనే మమతా బెనర్జీ యొక్క ప్రభుత్వం చర్యలు తీసుకోకుండా నిమ్మకు నీరెత్తినట్లుగా ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని డిస్మిస్ చేయాలి, రాష్ట్రపతి పాలన విధించాలి. అలాగే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి హిందువులకు రక్షణ కల్పించాలని చెప్పి ఈ రోజు దేశవ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మేమందరూ కూడా నిరసన కార్యక్రమం జరుపుతున్నాము. జై హింద్.
ఇవాళ ఈ నిరసన కార్యక్రమం భారతీయ పౌరుడుగా భారతదేశంలో భారతదేశ అస్తిత్వం కోసం చేస్తున్నాము. చాలా సిగ్గుపడుతున్నాం. వెస్ట్ బెంగాల్ అంటేనే రవీంద్రనాథ్ ఠాగూర్ కానివ్వండి, స్వామి వివేకానంద కానివ్వండి, ఇట్లా చాలా మంది మహానుభావులకు పుట్టినిల్లు వెస్ట్ బెంగాల్. అటువంటి వెస్ట్ బెంగాల్లో కేవలం ఒక వర్గాన్ని సంతుష్టీకరణ చేసేదానికి కాను మమతా బెనర్జీ గారు బంగ్లాదేశ్ నుంచి రోహింగ్యాలను తీసుకొని వచ్చి ముర్షిదాబాద్ అనే ప్రాంతంలో ఎనభై ఆరు శాతం ఉన్నటువంటి ముస్లింలని తరిమివేసి కేవలం ప్రస్తుతం ముప్పై మూడు శాతానికి హిందువులు అక్కడ జనాభా నిష్పత్తి పడిపోవడం జరిగింది. తద్వారా ఆ రోహింగ్యాలు గజియా జాతీయ పతాకాన్ని, పాలస్తీనా జాతీయ పతాకాన్ని చేత పట్టుకుని భారతదేశ ఔన్నత్యానికి, భారతదేశ సమగ్రతకు భిన్నంగా వ్యవహరిస్తున్నారు. కేవలం వక్ఫ్ సవరణ బిల్లు అనేది, వక్ఫ్ సవరణ బిల్లు వల్ల ముస్లింల, పేద ముస్లింలకి అది చాలా మంచి అవకాశాలు కల్పిస్తుంది. ఎవరైతే ఈ వక్ఫ్ యాక్ట్ని అడ్డం పెట్టుకొని లక్షలాది ఎకరాలు, వేలాది కోట్ల రూపాయలు అక్రమంగా స్వాహా చేస్తున్నారో వారికి ఈ సవరణ బిల్లు వచ్చేసి చంపపెట్టు. అటువంటి చట్టాన్ని అడ్డు పెట్టుకొని వెస్ట్ బెంగాల్లో ముర్షిదాబాద్లో దమనకాండ చేయటం చాలా సభ్య సమాజానికి చాలా దారుణం. అంతేకాకుండా ఫిర్యాదు చేస్తే కూడా పోలీస్ స్టేషన్లో కూడా వెళ్ళట్లేదు. హైకోర్టులోనే రాష్ట్ర ప్రభుత్వం మేము లా అండ్ ఆర్డర్ ని కంట్రోల్ చేయలేని పరిస్థితి అని చెప్పి గౌరవ హైకోర్టులో కూడా అఫిడవిట్ ఇవ్వటం జరిగింది అని అంటే రాష్ట్రపతి పాలన మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని డిస్మిస్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ ప్రభుత్వం హిందువులపై దాడులు ఖండించడం లేదు. అంతేకాకుండా రోహింగ్యాలని దొడ్డిదారి గుండా మన భారతదేశంలో ప్రవేశించి చేస్తా ఉండేది మమతా బెనర్జీ. మమతా బెనర్జీ గవర్నమెంట్ వెంటనే బెంగాల్ ప్రభుత్వాన్ని రాష్ట్రపతి పాలన విధించి హిందువులను ఈరోజు హిందువుల పైన ఎలాంటి దాడులు జరుగుతున్నారో, ఏమన్నా పాకిస్తానా? పాకిస్తాన్ మాదిరి ప్రవర్తిస్తా ఉన్నారు మమతా బెనర్జీ. మమతా బెనర్జీని గుర్తుపెట్టుకోమంటున్నాము. రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ భారతదేశంలో హిందూ రాజ్యం స్థాపన జరుగుతుంది. అంతేకాకుండా
వాయిస్ తీసుకుంటాను సార్.
మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా రాష్ట్రపతి పాలన హిందువులు కాపాడాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
భారత్ మాతా కీ జై. వెస్ట్ బెంగాల్లో పూర్తిగా శాంతి భద్రతలు క్షీణించి హిందూ సమాజాన్ని అక్కడి నుంచి తరిమేటువంటి ఉద్దేశాన్ని ఈరోజు విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తూ, ఏదైతే వెస్ట్ బెంగాల్లో హిందువుల యొక్క ధన మన ప్రాణాలకు హాని కలుగుతూ ఉంటే కూడా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నటువంటి మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి హిందువులని రక్షించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఆడ ఉన్నటువంటి హిందువుల్ని లక్షలాది మందిని తరిమివేయటువంటి ఏదైతే ఉద్దేశం ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. భారత్ మాతాకి.
వెస్ట్ బెంగాల్ ప్రభుత్వాన్ని డిస్మిస్ చేయాలి. వెస్ట్ బెంగాల్ ప్రభుత్వాన్ని వెస్ట్ బెంగాల్ ప్రభుత్వాన్ని రాష్ట్రపతి పాలన
భారత్ మాతాకి భారత్.
వెస్ట్ బెంగాల్ ప్రభుత్వాన్ని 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 రాష్ట్రపతి పాలన రాష్ట్రపతి పాలన రాష్ట్రపతి పాలన రాష్ట్రపతి పాలన రాష్ట్రపతి పాలన
రాష్ట్రపతి పాలన పశ్చిమ బెంగాల్లో రాష్ట్రపతి పాలన.
Hi Nellore, please subscribe to N three T V.
జేఈఈ మెయిన్ రెండు వేల ఇరవై ఐదు సెషన్ వన్ లో నారాయణ వైల్డ్ ఫైర్. మూడు వందలకు మూడు వందల మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి హండ్రెడ్ పర్సెంటైల్. దేశవ్యాప్తంగా పద్నాలుగు మంది హండ్రెడ్ పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. ఎనిమిది రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ వన్ నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, నెల్లూరు, మాగుంట layout, Nellore, trunk road, Nellore.